ప్రజలకు హెచ్చరిక, భూకంపం పొంచి ఉన్న ముప్పు. అవును, పొంచి ఉన్న భూకంపం ముప్పు సంభవించొచ్చని ఎర్త్క్వేక్ సంస్థ హెచ్చరికలు. రామగుండం కేంద్రంగా ప్రకంపనలకు అవకాశం. వరంగల్, హైదరాబాద్ నుంచి అమరావతి వరకు కూడా ముప్పు. భయాందోళనలు కలిగిస్తున్న హెచ్చరికలు. భూకంప హెచ్చరికలు తెలంగాణను భయాందోళనకు గురి చేస్తుంది. ఉత్తర తెలంగాణ ప్రాంతం భూగర్భ గనులు అధికంగా ఉన్న రామగుండం ప్రాంతంలో భూమి కంపించే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. భూకంపం సంభవిస్తే దాని తీవ్రత భారీగా ఉంటుందని చెబుతూ ఉన్నారు. భూకంపం తీవ్రత వరంగల్, హైదరాబాద్ మొదలుకొని అమరావతి వరకు ఉంటుందని ఎర్త్క్వేక్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ అనే సంస్థ స్పష్టం చేస్తుంది. తమ పరిశోధనల ఆధారంగా రామగుండం సమీపంలో భారీ భూకంపం సంభవించే అవకాశం అయితే ఉందని, ఆ ప్రకంపనలు హైదరాబాద్, వరంగల్, అమరావతి వరకు చేరవచ్చని హెచ్చరించింది. అయితే ఎర్త్క్వేక్ సంస్థ హెచ్చరికలను ప్రభుత్వ అధికారులు, శాస్త్రవేత్తలు ధృవీకరించలేదు. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల్లో భూకంపాల రికార్డు కూడా పెద్దగా లేదు. కొద్ది సందర్భాల్లో స్వల్ప భూకంపాలను ప్రజలు ఆందోళనకు గురి చేశాయి. 1969 ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రాంతంలో 5.1% తీవ్రతతో భూకంపం వచ్చింది. అది అప్పట్లో రాష్ట్రాన్ని వణికించిందని చెప్పవచ్చు. ఇక ఆ తర్వాత 1998లో తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లాలో 4.5 తీవ్రతతో భూకంపం నమోదైంది. అలాగే హైదరాబాద్లో 1984, 1999, 2013లో చిన్న భూకంపాలు మాత్రమే సంభవించగా ప్రజలు ఒక్కసారిగా భయపడిపోయారు. కానీ ఎలాంటి ఆస్తి నష్టం కూడా జరగలేదు. అయితే ఇప్పుడు మళ్ళీ భూకంపం ప్రమాదం పొంచి ఉందని సంస్థ చెప్తూ ఉంటే ఒక్కసారిగా నిజంగానే భయాందోళనకు అయితే గురవుతూ ఉన్నారనమాట. సో అందువల్ల తెలంగాణలో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని అమరావతి రాజధానిలో కూడా భూకంపాల తీవ్రతే వచ్చి భూకంపం అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి హెచ్చరికలు అయితే ఎర్త్క్వేక్ సంస్థ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ప్రజలందరూ అలర్ట్గా అయితే ఉండాలి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.